అని భావం అందరికీ కలిగి ఇప్పుడు ప్రతి వారు కూడా కన్యాదానం అనేస్తున్నారు. ఈ కన్యాదానం అనే నాలుగు అక్షరాలలో ఉండేటువంటి విశేషం ఏంటండి అని అంటే, అటు ఏడు తరాలు, ఇటు ఏడు తరాలు, ఎటు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడా వంశాభివృద్ధి అయ్యి ఆ లోకంలో వాళ్ళ యొక్క పెద్దవాళ్ళు చనిపోయి ఉంటారు కదా, వాళ్ళందరి యొక్క దివ్య అనుగ్రహం ఈ దంపతులపై ఉండటానికే ఈ కళ్యాణంలో కన్యాదానం, వివాహంలో అది కన్యాదానం తాలూకు విశిష్టత. కన్యాదానం శాస్త్రం ఏం చెప్పింది? నీకు ఆడ సంతానం లేకపోతే పేదింటి ఆడపిల్లకి నువ్వు కన్యాదానం చేసి తరించు అని శాస్త్రం చెప్పబడుతుంది. ఆ రామచంద్ర స్వామి వారి యొక్క సీతాదేవి యొక్క కళ్యాణం ఏంటి అండి అని అంటే, వాళ్ళు ఎలా అయితే కళ్యాణాన్ని చేసి తరించుకుని దాంపత్యంగా ఉన్నారో అనే భావంతో కూడా వాళ్ళిద్దరినీ మనం ఆవిడ సీతా భార్య ఎప్పుడు సీతా అమ్మవారిగా, అలాగే భర్త ఎప్పుడు రామచంద్ర స్వామి వారిగా ధర్మాన్ని వాళ్ళిద్దరూ ఎలా అయితే పాటించారో మనం అలా పాటిస్తూ ఈ దాంపత్యాన్ని కొనసాగించాలి. ఇది కలియుగ పరిస్థితి, అలాంటిది ఏం లేదు. అందువలన అటువంటి దాంపత్యాన్ని సాగించేది ఆ రామచంద్ర స్వామి వారు, సీతామ్మ వారు. అందులో విశేషమైనటువంటి ఘట్టం ఉంది. రామచంద్ర స్వామి వారికి చాలా ఈ విషయాన్ని మీరు బాగా గమనించాలి. రామాయణంలో ఉంటుంది ఈ విషయం అంతా, జాగ్రత్తగా వినండి. రామచంద్ర స్వామి వారు సీతామ్మ వారినే ఎందుకు వివాహం చేసుకున్నారు అనేది విషయం మీ అందరికీ తెలియాలి. మీ అందరికీ వేచలం గ్రామంలో రామాయణం భాగవతం తెలుసున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను చాలా జాగ్రత్తగా కూడా మాట్లాడాలి. అందువలన అటువంటి రామాయణం కోసం మీ అందరికీ చాలా మందికి తెలుసు. అటువంటి రామాయణంలో ఈ రామచంద్ర స్వామి వారు సీతామ్మ వారినే ఎందుకు వివాహం చేసుకున్నారు అనేది విషయాన్ని మీకు తెలియచేసి, అప్పుడు కన్యాదానం చేసి సీతమ్మ వారికి రామచంద్ర స్వామి వారి యొక్క కన్యాదానం చేసి అప్పుడు సుముహూర్తం చేస్తే అక్కడతో రామచంద్ర స్వామి వారి యొక్క సీతమ్మ వారి యొక్క కళ్యాణ ఘట్టం అనేది పూర్తవుతుంది. అవునా కదా? అందువలన రామచంద్ర స్వామి వారు లక్ష్మణ స్వామి వారు కూడా జాగ్రత్తగా వినండి. రామచంద్ర స్వామి వారు లక్ష్మణ స్వామి వారు విశ్వామిత్రుడి యొక్క శిష్యులు. ఎవరు? విశ్వ కొంచెం నోరుపండి. విశ్వామిత్రుడి యొక్క శిష్యులు అనమాట రామచంద్ర స్వామి వారు, లక్ష్మణ స్వామి వారు. జనక మహారాజు వారు ఆ రాజ్యమంతటా కూడా సుభిక్షంగా ఉండటం కోసం యజ్ఞం చేస్తున్నారు. యజ్ఞం చేస్తుండగా ఆ జనక మహారాజు అయినటువంటి బ్రహ్మ అంటే ఇంటి పురోహితుడు ఎవరు? శతానందుడు. ఎవరు? శతానందుడు. ఆ శతానందుడు ఏమయ్యా, ఏ బ్రహ్మన్ విశ్వామిత్ర, మా జనక మహారాజు వారు మా రాజ్యమంతటా కూడా సుభిక్ష సుభిక్షంగా ఉండటం కోసం లీలా కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని సుభిక్షంగా ఉండటం కోసం యజ్ఞం చేస్తున్నారయ్యా. మీరు కూడా, నువ్వు మీ శిష్యులిద్దరూ కూడా వచ్చి మీ అనుగ్రహాన్ని మా గ్రామం పైన మా రాజ్యం పైన ఇవ్వండి అయ్యా అనేటువంటి జనక మహారాజు వారు అయినటువంటి జనక మహారాజు అయినటువంటి పురోహితులు శతానందుడు తెలియజేశాడు. ఎవరికి? విశ్వామిత్రుడికి. ఆ విశ్వామిత్ర స్వామి వారు బయలుదేరి వెళ్ళారు. ఆ విశ్వామిత్రుడు వెంట ఎవరు వెళ్ళారు? రామచంద్ర స్వామి వారు, లక్ష్మణ స్వామి వారు. ఏమైతే జాగ్రత్తగా ఉండండి, చాలా మహత్తరమైన ఘట్టం ఇది. రామచంద్ర స్వామి వారు, ఆ లక్ష్మణ స్వామి వారు గురువులంతా చక్కగా కూర్చున్నారు. గురువులంతా కూర్చొని అలా చూస్తున్నారు. యజ్ఞం జరుగుతుంది, విశేషమైనటువంటి యజ్ఞం. ఐదు వేల మంది సమ్మోహంతో యజ్ఞం జరుగుతుంది. చుట్టుప్రక్కల రాజ్యాల నుంచి రాజులందరూ వచ్చారు. రామచంద్ర స్వామి వారు ఎవరు? రాజు, రాజు, రాజువారైన ఆ రాజ్యాల నుంచి కూడా రాజులందరూ వచ్చారు. అందరూ కూడా వేద పండితులందరూ వచ్చారు. యజ్ఞం వైభోగంగా చతుర్వేదముఖుతో జాగ్రత్తగా అత్యద్భుతంగా ఆ యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా యజ్ఞం కూడా జరిగిపోతుంది. జరిగిపోతుంటే ఆ యజ్ఞం చుట్టూ ఏంటున్నాయి? ఐదు విశేషమైనటువంటి వస్తువులు ఉన్నాయి. అవేంటి? ఒకటి దర్భ, రెండు పేలాలు, మూడు ఆవు నెయ్యి, నాలుగు ఆవు పెరుగు, ఐదు ఆవు పేడ. అందుకే హోమం చేస్తున్నప్పుడు చాలా మంది అనుకుంటారు, ఏంటయ్యా ఈ హోమం పేలాలు వేసేస్తున్నారు, పంతులు గారు పని లేదు, కేజీలు రెండు కేజీలు మూడు కేజీలు వేసేస్తున్నారు, వీళ్ళు ఎందుకు వేసేస్తున్నారు అని అనుకుంటారు. ఈ రామచంద్ర స్వామి వారు చెప్పారు, ఆ జనక మహారాజు వారు విశ్వామిత్రుడు చెప్పాడు, పేలాల్లో ధర్మం ఉంది, అదొక విశేషమైనటువంటి వస్తువు. అలాగే దర్భ అంటే గరికి, హోమం చుట్టూ పెడతాం కదా దర్భ. అలాగే ఆవు నెయ్యి, ఆవు పేడ, సుక్షువాలు నెయ్యి వేసేది, ఇవన్నీ కూడా ధర్మాన్ని సంరక్షిస్తూ చక్కని విశేషమైనటువంటి వస్తువులు. అవి ఎప్పుడు